ఉగాది రేపనంగా నీళ్ళు వస్తాయి. దవన ఉన్న మంచి ఎండాకాలం అప్పుడు ఉగాది ఉగాది రేపనంగా నీళ్ళు వచ్చినాయంటే దవన ఉన్నం దాకా నీళ్ళు కంటిన్యూగా అది నీళ్ళు వాడుతుంటాయి. ఈ నుండి ఆ జాలు ఆ జాలకి వెళ్ళి పోతుంటాయి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకైతే ఇక్కడ మనకు ఉన్నటువంటి గుండం అయితే మనకు ప్రత్యక్షంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మన ఆలయ ధర్మకర్త చెప్పినటువంటి విషయాలు ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ ఈ గుండం అంటే ఉగాది రోజు, ఉగాది కంటే ఒక రోజు ముందు వచ్చి వాళ్ళు ఇక్కడ మొత్తం క్లీన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మనకు ఇంతకుముందుకే మీకు ఆలయం దగ్గర కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే ప్రస్తావిస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే ఉగాది కంటే ఒక రోజు ముందు వచ్చి వీళ్ళు ఇక్కడ క్లీన్ చేసి వెళ్తారు. అది మలమాత్రం వచ్చి చూసుకుంటే ఇక్కడైతే మొత్తం ఈ కోనేరు అంటే మనకు చూడడానికి చిన్నగా కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ మధ్యలో ఒక పెద్ద గుండు పడడం వల్ల మనకైతే చిన్నగా కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు ఆ ఉగాది అనే అంటే ఉగాది అయితే మనకైతే ఎప్పుడు ఎండాకాలంలోనే వస్తుంది. అయినా కూడా ఆ ఎండాకాలంలో వీళ్ళు క్లీన్ చేసి పోయిన తర్వాత కూడా ఇక్కడ నీళ్లు రావడం అనేది అయితే అదొక మన సనాతన ధర్మ సనాతన ధర్మానికి ఉన్నటువంటి ఒక గొప్పతనం, ఒక విశిష్టత. సో ఇలాంటి ఇలాంటి ప్లేసులు, ఇలాంటి ఆలయాలు మనం ఖచ్చితంగా వెలికి తీసే ప్రయత్నం అయితే చేద్దాం. మా village డేర్ boys అదే కొనసాగిస్తూ అదే చేస్తుందని చెప్పి మీకు ఈ సందర్భంగా చెప్తున్నా. సో చాలా అంటే చాలా ఈ గుండానికి ప్రత్యేకత ఉంది. ఒకసారి మీరు కూడా ఈ ఆలయాన్ని ఒకసారి మీరు అందరు సందర్శించి ఈ ఆలయ గొప్పతనాన్ని మీరు ఒకసారి తెలుసుకుంటారని మీ అందరినీ కోరుతూ.